అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు గురువారం. ఈ గురువారం రోజున Gurucharitra విన్న వారికి నిజంగా ఆ గురు భగవానుడి dathatreyaswami పరిపూర్ణ అనుగ్రహం కలిగి సకల సౌభాగ్యాలు సకల సంపదలు కలిగి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక మనసులో ఆ దత్తాత్రేయ స్వామిని నింపుకొని ఇప్పుడు చెప్పబోయే Gurucharitra కథలను విందామా? నామధారకుడు తన గురుడి పాదాలతో, సద్గురు, మీ పాదసేవ వలన నా జన్మ సాత్కారాలు సార్థకమయ్యాయి. మీ అనుగ్రహం వలన నా పితృదేవతలు కూడా తరించారు. ధన్యుని స్వామి. మాయచేత మానవుల్లా కనిపిస్తున్నారే గాని మీ సాక్షాత్ భ భక్తులను ద ఉద్ధరించడానికి అవతరించిన భగవత్ స్వరూపులే. మీ మహిమ వేదాలకి అందుబట్టనివి. అట్టి మీకు సేవ చేసే అవకాశం నాకు అనుగ్రహించి నా వంశాన్ని పావనం చేశారు. కానీ నాదొక విన్నపం. ప్రస్తుతం నేను ఒక కష్టంలో ఉన్నాను. వేరు దారి లేక నేను ఒక మహారాజు సేవలో ఉన్నాను. అతడు నరరూప రాక్షసుడు. అతడు ప్రతి సంవత్సరం ఒక బ్రాహ్మణ్ణి చంపుతాడు. నన్ను బ బలివ్వాలని తలచి ఇంతకు ముందే నాకు కబురు పెట్టాడు. నేనిప్పుడు అతని వద్దకు వెళ్ళాలి, తప్పదు. నన్ను మీరే కాపాడాలి అన్నాడు. శ్రీగురుడు అతని తలపై చేయిపట్టి ఆశీర్వదించి, నాయన భయపడకు, ఆ యవ్వనుడు నిన్నేమీ చేయలేడు. భగవంతుడు సర్వానికి యజమాని. నీవు అతని చేత సత్కరింపబడిన సంతోషంగా తిరిగి వస్తావు. నీవు వచ్చేదాకా మేమిక్కడే ఉంటాము. దీర్ఘాయుష్మాన్ భవ అని పంపారు. సాయం దేవుడు శ్రీ గురుని మాటలు విని సంతోషంతో యువరాజు వద్దకు తాను కబురంపగానే రాకుండా ఆలస్యం చేసినందుకు కోపంతో రాజు అతన్ని చూస్తూనే లోపలికి వెళ్ళిపోయాడు. సాయం దేవుడు భయంతో ఆ గురుణ్ణి ధ్యానించాడు. అంతఃపురంలోకి వెళ్ళిన యువనికి అంతలోనే నిష్కారణంగా భయం, చనిపోతున్నంత బాధ కలిగి స్పృహ తప్పి పడిపోయాడు. అతనొక అతనికి ఒక స్వప్నం వచ్చింది. ఒక బ్రాహ్మణుడు అతన్ని ముక్కల ముక్కలుగా కోస్తున్నట్లుగా కనిపించి విత్ విపరీతమైన బాధ కలిగింది. అతనికి స్పృహ వచ్చేసరికి తాను చేస్తున్న హింస ఇతరులకెంత బాధాకరమో తెలిసి వచ్చింది. పశ్చాత్తాపంతో అతడు బయటికి వచ్చి సాయం దేవునికి పాదాలపై పడి, అయ్యా, మిమ్మల్ని నేను పిలిపించలేదే, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని వస్త్రభూషణాదులతో ఘనంగా సత్కరించి పంపాడు. సాయం దేవుడు శ్రీ గురుని కృపకు పట్టరాని ఆనందంతో త్వర త్వరగా తన గ్రామం చేరి శ్రీ గురునికి జరిగిందంతా చెప్పాడు. ఆయన సంతోషించి, నాయన, మేము పుణ్యతీర్థాలు దర్శి దర్శిస్తూ దక్షిణ దిక్కుగా వెళ్తున్నాము అన్నాడు. అప్పుడు స్వామికి నమస్కరించి, నాకు మీరు ప్రసాదించిన ఈ జీవిత శేషాన్ని మీ సేవకే అంకితం చేస్తాను, అనుగ్రహించండి స్వామి. మీ పాద సన్నిధి విడిచి బతకలేను, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దు, నేను కూడా మీ వెంట వస్తాను అని వేడుకొన్నాడు.
శ్రీగురుడు, నాయనా, నాకు ఆత్మసమర్పణం చేసుకున్నావు, నీ అభిష్టం నెరవేరుతుంది. మేము ఒక పని మీద వెళ్తున్నాము. పదహారు సంవత్సరాలకు మళ్ళీ మేము వచ్చి మీ గ్రామం దగ్గరలోనే నివసిస్తాము. నీవిప్పుడు సకుటుంబంగా వచ్చి ద దర్శించుకోవచ్చు. అంతవరకు ఇక్కడే సుఖంగా ఉండు అని ఆశీర్వదించి శిష్యులతో కలిసి పాదచారి అయి అనేక పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ వైద్యనాథం చేశారు. అక్కడ ఆయన కొంతకాలం గుప్తంగా నివసించారు. అది విని నామధారకుడు, స్వామి, అప్పుడు శ్రీగురునితో అనేక మంది శిష్యులున్నారు కదా, వాళ్ళెక్కడున్నారు? శ్రీగురుడు అక్కడ గుప్తంగా ఉండి ఏం చేశారు అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు, నాయన, కొద్ది కాలంలోనే శ్రీగురుని మహిమ అన్ని దిక్కులా వ్యాపించింది. దూర ప్రాంతాల నుండి కూడా ఎందెందరో వచ్చి తమ కోరికలు నెరవేర్చుకోవటానికి ఆయన దర్శించుకునేవారు. వారిలో మంచి వాళ్ళతో పాటు భక్తులు వేషాలలో ఎందరో దుష్ట కూడా దుష్టులు కూడా ఉండేవారు. పూర్వం పరశురాముడు దుష్టులైన రాజులను ఓడించి సంపాదించిన భూమండలమంతా దానమిచ్చేసి సహ్యాద్రి పర్వతానికి దక్షిణ దిక్కునున్న కొంకుణ దేశంలో ఒక చోట తపస్సు చేసుకుంటున్నాడు. కానీ కొందరు దురాశాపదారులు ఆయన దగ్గరకు వెళ్ళి తమకు కూడా భూమి ఇప్పించమని కోరారు. ఆయన ఆ ప్రదేశం కూడా వాళ్లకు దానమిచ్చి వాళ్ళ బెడద నుంచి తప్పించుకోవడానికి సముద్రంలో ప్రవేశించి అదృశ్యమయ్యారు. అదే కారణంగా శ్రీగురుడు కూడా వైద్యనాథంలో గుప్తంగా కొంతకాలం ఉండదలుచుకున్నాడు. కనుక ఒక రోజున గృహస్థ శిష్యులందరికీ సెలవు ఇచ్చారు. ఉపనయవాది సంస్కారాల వలన ద్విజుడైన బ్రహ్మచారి వేదధ్యానం చేస్తూ భక్తితో గురుడుని సేవించాలి. అతడికి పగటిపూట నిద్ర తగదు. దొరికిన భిక్షాటనం గురువుకు అర్పించి ఆయన ఇచ్చినది భుక్షిస్తూ విద్యావంతుడు కావాలి. చివరకు గురుదక్షిణ సమర్పించి సమావర్తన హోమం చేయాలి. అటు తర్వాత గురుని ఆజ్ఞను ఒక యోగ్యమైన కన్యను పెళ్లాడి గృహస్థాశ్రమం ధర్మాలను పాటించాలి. పుత్రుడు యుక్త వయస్సు అయ్యాక అతనికి సర్వస్వము సమర్పించి భార్యతో కూడా అరణ్యానికి వెళ్ళాలి. తర్వాత గ్రామ విషయాలను వదిలి భార్య యొక్క అనుమతితో సన్యాసించాలి. సన్యాసికి జపం, భిక్షాటన, ధ్యానం, చౌర్యం, అర్చనలు, ధర్మాలు. అతడు స్త్రీ కథలను వినకూడదు. వివాహము లెక్కరాదు, మంచము తాకరాదు, పగట నీద పగట నిద్రింపరాదు. నిరంతరము ఆత్మదృష్టితో ఉండాలి. వెదురు, సొరకాయ, చెక్క, మట్టి, నీటితో చేసిన పాత్రలు మాత్రమే ఉపయోగిస్తూ దండదారైన పగలు మాత్రమే భుజించాలి. సంవత్సరమంతా తీర్థాటన చేస్తూ మూడు పగళ్ళు మించి ఏ గ్రామంలో నివసించకూడదని, తిరగటానికి శక్తి లేకపోతే, శరీరంలో శక్తి లేకపోతే సదా దైవాన్ని ధ్యానిస్తూ ఒక మహాక్షేత్రంలో నివసించాలి. ఇలా చెప్పి గృహస్థ శిష్యులు వారి వారి గృహాలకు పంపి సన్యాసులైన శిష్యులకు శ్రీగురుడు ఇలా చెప్పాడు. నాయనలారా, మీరందరూ తీర్థాలకు వెళ్ళండి. మీకు మరలా శ్రీశైలంలో బహుధాన్య సంవత్సరంలో మా దర్శనం కలుగుతుంది అన్నాడు. అప్పుడు ఆ శిష్యులు, స్వామి, సర్వతీర్థాలు మీ పాదాల వద్దే ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, మిమ్మల్ని విడిచి మేము ఎక్కడికి వెళ్ళగలము? దానివల్ల మాకు లాభమేముంది అన్నారు. అప్పుడు స్వామి, నాయనలారా, సన్యాసులమైన మనము ఐదు రోజులకి మించి ఎక్కడా నిలవకూడదు. సర్వతీర్థాలు దర్శించడం మన ధర్మం. దానివల్ల మనసు స్థిరమవుతుంది. అటు తరువాత ఒక చోట స్థిరంగా ఉండటం శ్రేయస్కరం అని చెప్పారు. అప్పుడు శిష్యులు, స్వామి, మీ మాటయే మాకు ప్రమాణం. ఏ తీర్థాలు దర్శించాలో సెలవివ్వండి అని కోరాడు. అప్పుడు గురుడు ఇలా చెప్పారు. నాయనలారా, తీర్థాలన్నిటిలోనూ ఉత్తమమైనది కాశీ. కాశీ వెళ్ళి గంగను సేవించి గంగాటన యాత్ర చేయండి. అటు తరువాత యమున, సరస్వతి నదులను కూడా అలాగే సేవించండి. అందువలన పితృదేవతలకు సంతృప్తి, మీకు శాశ్వత బ్రహ్మలోక ప్రాప్తి కలుగుతాయి. తర్వాత వరుణ, కుశావర్త, శతద్రు, విపాశ, శరావతి, వితస్త, అసక్ని, మరుద్రుద, మధుమతి, పయస్ పయస్విని, ఘృతవతి, రేవ, చంద్రభాగ, రేవతి, సరయు, గోమతి, వేదిక, కౌశిక, నిత్యజల, మందాకినీలను సహస్రవక్త, పూర్ణ, పుణ్య, అరుణ, బహుదా వైచానాలతో పుష్కర, ఫల్గుణ, అలకానందలు మొదలైన నదులలో నదీ సంగమాలు చేసి స్నానం చేసిన తర్వాత యాత్రలు చేయండి. అలానే శ్రీశైలం అనంతరం రామేశ్వరము, సేతుబంధము, శ్రీరంగము, పద్మనాభము, నైమిషారణ్యము, పురుషోత్తమము, మహాలయము, కేదారము, కోటిరుద్రము, మాతృకేశము, కుబ్ధతీర్థము, కోకాముఖ కోకాముఖి ప్రసాద తీర్థము, విజయతీర్థము, చంద్రతీర్థము, గోకర్ణ, శంఖకర్ణము అనే తీర్థాల్లో స్నానం చేయండి. అలాగే అయోధ్య మొదలగు మాయ, కంచి, ద్వారక, సాలగ్రామం, శబల గ్రామాలను దర్శించండి. సవ్య మార్గంలో మూడుసార్లు గోదావరి తటయాత్ర చేస్తే పాపాలన్నీ నశించి జ్ఞానం కలుగుతుంది. అలాగే భీమేశ్వర, పంజర, కుశతర్పణ, పూర్ణ, కృష్ణవేణి, తుంగభద్ర, పంప, భీమా నదులకు తటయాత్ర చేయండి. హరహర క్షేత్రము, పాండురంగ క్షేత్రము, మారుతిలింగము దర్శించండి. గంధపూర్వము అంటే గా గాన్గాపురము ఉత్తమమైన క్షేత్రం. అక్కడ ఎన్నో తీర్థాలున్నాయి. అచ్చటి దేవతలు సులభంగా వరాలిస్తారు. అక్కడి భీమా అమరజానాది సంగమమున్నది. అచ్చట అశ్వత్థ వృక్షము సాక్షాత్ కల్పవృక్షమే. దానిని ఎదురుగా నరసింహతీర్థము, దానికి తూర్పున పాపనాశ తీర్థము, దాని పక్కనే రుద్రపాద తీర్థము, చక్రతీర్థము, తరువాత కోటి తీర్థము, మన్మథ తీర్థము ఉన్నాయి. అక్కడనే కల్లేశ్వరుడు ఉన్నాడు. గంధర్వపురము సాటి లేని వారు. సిద్ధ సిద్ధభూమి గనుక అక్కడ అనుష్ఠానం చేస్తే అతి త్వరగా అభిష్టాలు నెరవేరుతాయి. తుంగభద్ర నదులు సంగమం, మహాపల మహాపహాగ సంగమం, నివృత్తి సంగమం దర్శించండి.
బృహస్పతి సింహరాశిలో ప్రవేశించినప్పుడు గోదావరికి, కన్యరాశిలోకి వచ్చినప్పుడు కృష్ణానదికి, తులారాశిలో వచ్చినప్పుడు తుంగభద్రకు, కర్కాటంలో ప్రవేశించినప్పుడు మహానది పుష్కరాలు వస్తాయి. అంటే గంగా నది ఆయా పవిత్ర సంవత్సరాలలో ఆయా నదులు వచ్చి ఉంటుంది కనుక వాటిని సేవించడం ఎంతో మంచిది. అలానే ఆయా నదులు సముద్రంలో కలిసే చోట స్నానం చేయడం వల్ల ఎంతో పుణ్యం అనేది కలుగుతుంది. కుంభకోణం, కన్యాకుమారి, మత్స్యతీర్థం, పక్షితీర్థం, ధనుష్కోటి, కొల్హాపురం, కరవీరం, మహాబలేశ్వరం దర్శించండి. బిల్లవంటి వరుణా సంగమం, కృష్ణానది తీరం, ఋష్యాశ్రమం దర్శించండి. అమరాపురం వద్ద ఉన్న కృష్ణవేణి పంచనది సంగమం మూడు రోజులు స్నానము స్నానం చేసి ఉపవాసం చేస్తే అన్ని కోరికలు తీరడమే కాకుండా పరమార్థం కూడా లభిస్తుంది. అప్పుడు శిష్యులందరూ సాష్టాంగ సాష్టాంగ నమస్కారం చేసి వారి ఆశీస్సులు పొంది తీర్థయాత్రలకు వెళ్ళారు. నామధారకుడు సిద్ధయోగికి నమస్కరించి, మహాత్మా, అప్పుడు శ్రీగురుని ఆజ్ఞను అనుసరించి తీర్థయాత్రలకు వెళ్ళిన శిష్యులు ఎవరెవరు, అటుపై ఏం జరిగింది అని అడిగాడు. సిద్ధయోగి ఇలా చెప్పసాగారు. నామధారక, నీవు గురుభక్తుల్లో ఉత్తముడివి. ఇంతకాలం నన్ను గురుకథ చెప్పమని ఎవ్వరూ కోర కోరనందువలన నా మనస్సు కొంచెం నిరుత్సాహపడినది. నీవిప్పుడు ఆయన గురించి ఇంతగా ఆసక్తిగా అడుగుతుంటే నీకు చెబుతుండటం వల్ల ఆయన కథలు గుర్తుకు తెచ్చుకున్నది నా మనస్సులో మేల్కొంటున్నది, ఆనంద పారవస్యం కలుగుతుంది. నీవు కూడా నాకెంతో ఉపకారం చేశావు. నీవు వయసులో చిన్నవాడివైనా శ్రీగురుని అనుగ్రహం వలన లోకశ్రేష్ఠుడు అవుతావు. నీ వంశమంతా పుత్రపౌత్ర ధన ధాన్యాలతో సుఖశాంతులతో వెలసిల్లుతుంది. శ్రీగురుని చరిత్ర చెబుతాను. అది మానవులకు కోరిక తగినవన్నీ ప్రసాదించడానికి కామధేను వంటిది. ప్రయాణం చేసి చెబుతున్నాను, శ్రద్ధగా విను. ఈ గురువు ఆజ్ఞను అనుసరించి శిష్యులందరూ తీర్థయాత్రలకు వెళ్ళారు. నేను మాత్రం వారిని సేవిస్తూ వారి చెంతనే ఉండిపోయాను. అప్పటి నుంచి ఒక సంవత్సరం పాటు శ్రీగురుడు వైద్యనాథంలోనే గుప్తంగా ఉండిపోయాడు. ఒకానొకనాడు బ్రాహ్మ ఒక బ్రాహ్మణుడు వచ్చి స్వామి స్వామికి సాష్టాంగ నమస్కారం చేసి, నేను ఆత్మసిద్ధికై ఎంతో కాలం తపస్సు చేసినా కానీ నా మనసు ఏమాత్రం ప్రశాంతత లేదు. కానీ మీ దర్శనం వలన నాకెంతో ఆనందం కలుగుతుంది. నా మనస్సు స్థిరత్వం కాకపోవడానికి కారణం ఏమిటి? మీరు లోకాన్ని తరింపజేయటానికి అవతరించిన దైవ స్వరూపులు. నన్ను అనుగ్రహించి నాకు తగిన ఉపదేశం చేయండి. మిమ్మల్ని శరణు వేడుతున్నాను అన్నాడు. శ్రీగురుడు నవ్వి, నాయనా, నీవు గురునువు ఆశ్రయించ ఆశ్రయించకుండానే తపస్సెలా చేస్తావు అని అడిగాడు. అతడు కన్నీరు కారుస్తూ, స్వామి, మొదట నాకు ఒక గురువు ఆశ్రయం చాలా కాలం సేవించాను. కానీ ఆయన నా చేత అన్ని సేవలు చేయించుకుంటూ నన్నెప్పుడూ తిడుతూ ఉండేవాడు. కానీ నాకేమీ నేర్పలేదు. ఎప్పటికప్పుడు నీకింకా బుద్ధి స్థిరం కాలేదు అని చెప్పేవాడు. కానీ వేదము కానీ శాస్త్రము కానీ భాష్యము కానీ ఏమీ చెప్పలేదు. అందువలన ఒకసారి నేను ఆయనకి చెప్పిన సేవ చేయలేదు. అప్పుడు ఆయన నాపై ఎంతో కోపంతో తీవ్రంగా కోపగించి నిందించాడు. వెంటనే నేను ఆయనను విడిచిపెట్టి వచ్చేశాను అని చెప్పాడు. శ్రీగురుడు ముక్కు మీద వేలు వేసుకొని, అయ్యో బ్రాహ్మణుడా, ఎంత పని చేశావు? నీవు చేసిన పని ఆత్మహత్య వంటిది, మహాపాపము. నిజానికి నీవే నీలో దుర్మార్గాలను తెలుసుకోలేకపోయావు. గురువును నిందిస్తున్నావా? నీకింక మనస్సు నిశ్చలమెలా అవుతుంది? దొరికిన కామధేను వంటి గురువును విడిచిపెట్టి నీవెక్కడికెక్కడికో పరిగెడుతున్నావు. అంత మాత్రాన్ని నీకు జ్ఞానం లభిస్తుందా? గురుద్రోహికి ఇహంలోనూ పరహంలోనూ సుఖముండదు. అతడికి జ్ఞానమొక్కటే కలదు. అజ్ఞానాంధకంలో చిక్కుపడవలసిందే. గురువుని ఎలా సేవించాలో తెలియని వాడికి వేద వేదాంగాలు తెలిసి సర్వజ్ఞానం అవుతాడా? అష్టసిద్ధులు అతనికి ఆధీనమవుతాయి. నీ వంటి గురుద్రోహి ముఖం చూడకూడదు, అపశకునమవుతుంది. దేవాలయంలో మల విసర్జన చేసి అందుకు తిట్టిన వాణ్ణి, తప్పు పట్టిన వాణ్ణి ఏ పని అన్నారు. అప్పుడు విప్రుడు భయపడి దుఃఖంతో స్వామి పాదాలపై పడి, పరమగురు జ్ఞానసాగర, బుద్ధిహీనుడై తెలియక గురుద్రోహం చేశాను. గురువుని ఎలా సేవ తెలుసుకోవాలో సేవించాలో తెలిపి నన్ను ఉద్ధరించండి అని దీనాదీనంగా ప్రాధేయపడ్డాడు. శ్రీగురుడు అతనికి దైన్యాన్ని కరిగిపోయి అపార కరుణతో ఇలా చెప్పాడు. నాయన, గురువే తల్లి తండ్రి. ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ప్రత్యక్ష రూపాలు. నిజమైన మేలు చేయగలవారు ఆయనొక్కరే, ఇందుకు సందేహమే లేదు. ఏకాగ్రతమైన శ్రద్ధాభక్తులతో పట్టుదలతో గురువుని సేవించాలి. అది తెలిపేటందుకే నీకొక పురాణ కథ చెబుతాను విను. ద్వాపరయుగంలో దౌమ్యుడనే బ్రహ్మర్షి ఉండేవాడు. ఆయన దగ్గర అరుణి, వైద్యుడు, ఉపమన్యుడు అనే ముగ్గురు శిష్యులు వేదమభ్యసిస్తూ ఆయనను శ్రద్ధతో సేవిస్తుండేవారు. అహంకారం అహంకారము మొదలైన దోషాలు కలిగి మనస్సు శుద్ధి కావడానికి వెనుకటి గురువుల చేత శిష్యులు సేవ చేయించుకునేవారు. అతని సేవను బట్టి అతను గురుభక్తిని మనశుద్ధిని నిరూపించి అనుగ్రహించేవారు. ఒకనాడు దౌమ్యుడు అరుణిని పిలిచి, నీవు మన పొలానికి వెళ్ళి చెరువు నుండి దానికి నీరు పెట్టు, లేకపోతే వరి పైరు ఎండిపోతుంది అని చెప్పారు. అరుణి వెంట వెళ్ళి చెరువు చెరువు నుండి కాలువ ద్వారా నీరు పెట్టాడు. కానీ కాలువ ఒక చోట నుండి గండిపడి నీళ్ళన్నీ పల్లానికి పోతున్నాయి. మట్టి రాళ్ళు ఎంత వేసినా కట్ట నిలువలేదు. అప్పుడు అతను ప్రాణం పోయినా సరే గురువు చెప్పిన ప్రాణం పోయినా సరే గురువు చెప్పినది చేసి తీరాలని నిశ్చయంతో ఆ గండికి తాను అడ్డుగా పనుకొని గురువుని ధ్యానిస్తూ అప్పుడు ఆ నీరు అతని మీదుగా పొలానికి ప్రవహించింది. చీకటి పడినా కూడా అరుణి ఆశ్రమానికి రాయక రాన రాకపోయేసరికి ధౌమ్యుడు వచ్చి పొలం నిండుగా నీరుండడం గమనించి, కానీ శిష్యుడే కనిపించలేదు. అతడు ఏ పులి బారిన పడ్డాడేమో అనుమానించి ఆయన శిష్యుని కోసం బిగ్గరగా పిలిచాడు. అరుణి సమాధానం ఇయ్యలేక కొంచెం శబ్దం చేశాడు. దానిని బట్టి ధౌమ్యుల వారు వచ్చి శిష్యుణ్ణి లేవనెత్తి కౌగులించుకుని సంపూర్ణ అనుగ్రహించారు. వెంటనే అతడు సర్వశాస్త్ర పారంగతుడైనాడు. అప్పుడు ధౌమ్య మహర్షి, నాయన, నీవేంటి నీవింటికి వెళ్ళి తగిన కన్యని వివాహమాడి స్వధర్మం ఆచరించు అని ఆదేశించాడు. అరునికి గురువునకు నమస్కరించి అరుణి అరుణి గురువునకు నమస్కరించి ఇంటికి వెళ్ళి లోకపూజ్యుడయ్యాడు. ఒకరోజు ధౌమ్యుడు తన రెండవ శిష్యుని పిలిచి, నాయన, పైరు పంటకొచ్చింది, నీవు రోజు కావలి కాచి పైరు కోసి ధాన్యం ఇంటికి తే ఇంటికి చేర్చు అని చెప్పాడు. వైద్యుడు తనకు గురుసేవ లభించినందుకు సంతోషించి పైరునెంతో జాగ్రత్తగా సంరక్షించి పంట పక్వానికి వచ్చాక కోయించాడు. తర్వాత ధాన్యం రాశిగా పోయించి ఆ సంగతి గురువుకు చెప్పాడు. ఆయన అతనికి ఒక బండి, ఒక దున్నపోతును ఇచ్చి ధాన్యం ఇంటికి చేర్చమని చెప్పారు. అతడు ఆ బండి కాడికి ఒక పక్క దున్నపోతును కట్టి మరొక పక్క దున్నపోతు లేనందున రెండో వైపు కాడికి తన భుజాన్ని వేసుకుని ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చాడు. దారిలో ఒక చోట బురదలో దున్నపోతు ఇరుక్కుపోయింది. అప్పుడు వైద్యుడు దున్నపోతును విడిపించి తానొక్కడే బండిని బురదలోంచి లాగడం ప్రయత్నించి ఆ శ్రమ కోరవలేక స్పృహ తప్పి పడిపోయాడు. కొంతసేపటికి ధౌమ్యుడు అక్కడికి వచ్చి చూసి అతని గురుసేవ దీక్షకు మెచ్చి అతనికి మెడ నుంచి కాడిని తొలగించి అతన్ని లేవదీసి కౌగిలించుకుని అనుగ్రహించాడు. వెంటనే వేదశాస్త్ర విజ్ఞానమంతా అతనిలో మేల్కొన్నది. గురువు అతనికి సెలవిచ్చి ఇంటికి పంపారు. కొద్ది కాలంలోనే అతడు కూడా అరణి వలె లోక ప్రసిద్ధుడయ్యాడు. ఇక ఉపమన్యు మాత్రమే ఆ మహర్షి సేవిస్తూ ఉండేవాడు. అతడు అతిగా భోజనం చేసేవాడు. ఆ మాంద్యం వలన విద్యాభ్యాసంలో అతని మనసు నిలిచేది కాదు. ధౌమ్యుడు ఆలోచించి ఒకరోజు అతన్ని పిలిచి, నాయన, నీవు గోవులను అడవికి తోలుకుపోయి మేలుకుని వస్తూ ఉండు, మేపుకుని వస్తూ ఉండు అని చెప్పారు. ఉపమన్యుడు గోవులను అడవికి తీసుకువెళ్ళాడు. కొంతసేపటికి అతనికి ఆకలి వేయసాగింది. వెంటనే అతడు గోవుల్ని ఇంటికి తోలుకుని వచ్చాడు. ధౌమ్యుడు అది చూసి, నీవు ప్రతిరోజు సూర్యాస్తమయం వరకు గోవుల్ని మేపాలి అన్నాడు. మరుసటి నుండి ఆవులు మేస్తుండగా బాగా ఆకలైనప్పుడు అతడు స్నానం చేసి సంధ్య వార్చుకొని దగ్గరలో ఉన్న బ్రాహ్మణుల ఇండ్లలో భిక్ష తెచ్చుకొని భోజనం చేససాగాడు. అందువలన కొద్ది కాలానికి అతని శరీరం ఉంచి పుష్టి కలిగింది. అది గమనించిన ధౌమ్యుడు ఒకరోజు అతన్ని అడిగిన కారణం తెలుసుకున్నాడు. నన్ను విడిచి భోజనం చేస్తున్నావట్రా? నిత్యం నీవు చేసుకొచ్చిన భిక్ష నాకిచ్చి మరలా అడవికి పోయి ఆవులను మేపుకొనిరా అని ఆజ్ఞాపించాడు. ఉపమన్యుడు అలా చేస్తుండటం వలన ఆకలి అతన్ని ఎంతగానో బాధించేది. అతను తాను మొదట తెచ్చుకున్న భిక్షను గురువుకు అప్పగించి రెండవసారి భిక్షను తెచ్చుకుని తినసాగాడు. అందువల్ల అతడి శరీరం పుష్టిగా ఉండి చూసి ధౌమ్యుడు కారణమడిగి తెలుసుకొని ఆ రెండవ భిక్షను కూడా తమకే ఇవ్వమని ఆదేశించాడు. ఉపమన్యుడు కొంచెమైనా బాధపడల బాధపడక అలానే చేసి ఆవుల దగ్గర దూడలు త్రాగగా మిగిలిన పాలు తాగి ఆకలి తీర్చుకొనసాగాడు. అందువలన కొద్ది కాలంలోనే అతని శరీరం మరికొంత లావెక్కింది. ఒకరోజు ధౌమ్యుల వారు అందుకు కారణం అడిగి తెలుసుకుని, ఒరే, పశువుల ఎంగిలి పాలు తాగితే పశువు వలె నీవు కూడా బుద్ధిహీనుడు అవుతావు, కనుక తాగవద్దు అని ఆజ్ఞాపించారు. ఆ మరుసటి రోజు ఆకలేస్తుంటే జిల్లేడు పా ఎంగిలి జిల్లేడు పాలు ఎంగిలి కావని తలచి వాటిని కూడా ఒక దొప్పట్లో పడుతుండగా ఆ పాలు అతనికి కళ్ళ కళ్ళలోంచి కళ్ళలోంచింది. అతని కళ్ళు రెండు కనిపించలేదు. తర్వాత అతడు గోవులను వెతుక్కుంటూ పోతూ ఆ బావిలో పడిపోయాడు. సూర్యాస్తమయమైన శిష్యులకి రాకపోవడంతో అతన్ని వెతుకుతూ ధౌమ్యుల వారు అడికి వె అడవికి వెళ్ళారు. ఆయన కేక విని ఉపమన్యుడు బావిలో నుండి సమాధానమిచ్చాడు. ఆ మహర్షి బావి దగ్గరికి వెళ్ళి అతని దుస్థితి చూసి తెలుసుకొని అశ్వినీ దేవతలను ప్రార్థించమని చెప్పారు. ఉపమన్యుడు అలా చేయగానే అతనికి కళ్ళు వచ్చాయి. వెంటనే అతడు బావి నుండి బయటకు వచ్చి గురువుకి నమస్కరించాడు. ధౌమ్యుడు అతని గురుభక్తికి మెచ్చి అతన్ని తలపై చేయి పెట్టిన ఆయన, నీ కీర్తి నాలుగు దిక్కులా వ్యాపిస్తుంది. నీ శిష్యులు కూడా నీ ఇంతటి వారవుతారు. వారిలో ఉందకుడనే శిష్యుడు తన గురుభక్తి చేత నాగలోకాన్ని జయించి నాగకుండలాగు నాగకుండలాలు నీకు దక్షిణగా సమర్పిస్తాడు. నీ కీర్తికి శాశ్వతమెక్కుతుంది అని ఆశీర్వదించాడు. అతడు గురుకృప వలన వేదశాస్త్రాలు పారంగతుడై ఇంటికి వెళ్ళి గృహస్థానం స్వీకరించారు. కాలాంతరం ధౌమ్యుల వారు ఆశీర్వచనం పూర్తిగా ఫలించింది కనుక నాయన, గురుని అనుగ్రహంతో పొందలేనిది ఏదీ లేదు. గురుద్రోహం వలన ఇహపరాలు సుఖమే ఉండదు. సరికదా నీవెంత తిరిగినా వ్యర్థమే. కనుక నీవు వెంటనే వెళ్ళి నీ పూర్వగురువుని ఆశ్రయించి ఆయనను ప్రసన్నం చేసుకో. ఆయన ప్రసన్నుడైతేనే నీకు వెంటనే మనసు స్థిరమవుతుంది. శ్రీగురుని మాటలు విన్నాక ఆ బ్రాహ్మణుడు, స్వామి, నేను అజ్ఞానం వలన గురుద్రోహం చేసిన మాట నిజమే. నేను చేసిన అపరాధాలు కూడా ఎన్నో. విరిగిన నా గురువు మనసు అతకడం సాధ్యం కాదు. ఇక నేను బ్రతికినా ప్రయోజనమేం లేదు. నా పాపానికి పరిహారంగా నా ప్రాణాలు విడుస్తాను అని తీవ్రమైన తాపంతో ఆత్మహత్యకు సిద్ధుడయ్యాడు.
అప్పుడు శ్రీగురుడు మనసు కరిగి, నాయనా, ఇంత ప్రాయశ్చిత్తం వలన నీ దోషం నశించి వైరాగ్యం కలిగింది. ఇప్పుడు నీ గురువును మనసారా స్మరించు అని చెప్పి అతన్ని ఆశీర్వదించారు. వెంటనే అతని కంఠం దగ్ధమై శరీరమంతా రోమాంచితమై కన్నులు ఆనందం బాష్పాలతో నిండాయి. అతడు కృతజ్ఞతతో స్వామి పాదాలకు నమస్కరించగానే వేద శాస్త్రాల సారం అతని హృదయంలో ఉదయించింది. అప్పుడు శ్రీగురుడు, నాయనా, నేను చెప్పిన గురుమహిమ హృదయంలో నింపుకొని నీవు గురుడు వద్దకు వెళ్ళుడు. నీవు నమస్కరించగానే ఆయన ప్రసన్నమవుతాడు. ఆయనే నేనని తెలుసుకో అన్నారు. అతడు అలా చేసిన తర్వాత ముక్తి పొందాడు. ఇలా సంవత్సర కాలం వైద్యనాథంలో నివసించి తర్వాత శ్రీ నరసింహ సరస్వతి దేశ సంచారం చేస్తూ కృష్ణా తీరంలో ఉన్న బిల్లవటి గ్రామంలోని భువనేశ్వరీదేవి సన్నిధి చేరి అచ్చట కృష్ణవేణి సంగమంలో పడమటి తీరానున్న ఉదుంబర వృక్షం కింద కొంతకాలం గుప్తంగా గడిపారు.